హాయ్ అండి, welcome to my channel Vikky smart videos. Friends, ఈరోజు నేను భీమవరం స్పెషల్ పీతల కర్రీ అయితే వండుతున్నానండి. ఇకపోతే నేను పీతలను అయితే తీసుకొని నీట్గా కడుక్కు వాటిని నీట్గా వాష్ చేసి ఉప్పు, కారం, కొంచెం పసుపు అయితే యాడ్ చేశానండి. చూడండి, ఇగోండి నేను ఈ పీతలు అయితే తీసుకున్నాను, పెద్ద పీతలే తీసుకున్నాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకున్నాను. గరం మసాలా, దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు, యాలకులు, ఇలాచి, ఆనియన్, టమాటా ఇవన్నీ కలిపి కొంచెం పేస్ట్ చేసేసానండి. ఇదంతా కూడా ఫైన్గా పేస్ట్ అయితే చేశాను. టూ టమాటాస్ కూడా అందులోనే యాడ్ చేసేసి ఫైన్గా గ్రైండ్ చేశానండి. గ్రైండ్ చేసిన తర్వాత అందులోకి తాలింపుకి ఆనియన్, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇందులోకి సరిపడా చింతపండు అయితే ముందుగానే నేను నానబెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకున్నానండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులోకి సరిపడగా కూరకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని అది బాగా డీప్ ఫ్రై, ఆయిల్ బాగా వేడి అవ్వాలి కదా. ఆయిల్ బాగా వేడి అయిన తర్వాత అందులో చిటికెడు మెంతులు వేసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్లేవర్ మెంతులది, అందుకనే మెంతులు యాడ్ చేసుకొని ఇప్పుడు నేను ఆనియన్, పచ్చిమిర్చి అయితే యాడ్ చేశాను. అవి బాగా ఫ్రై అయిన తరువాత బాగా ఫ్రై అవ్వాలి. బాగా అంటే కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వాటిని ఫ్రై చేయాలండి. ఫ్రై చేసిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఆనియన్, గరం మసాలా, టమాటా పేస్ట్ ఉంది కదా, దీన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఈ తాలింపులో ఇలా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత అది కాస్త ఫ్రై అవ్వాలి. ఎలా అంటే అది పచ్చివాసన పోయి అందులో ఉండే వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలేటట్లు అది ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్, చూసారా? ఇది ఫ్రై అయ్యేలోపు మన ఛానల్ ముందుగా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుని మీరు నన్ను ఎంత బాగా ఎంకరేజ్ చేస్తే మన ఛానల్ అంత వేగంగా ముందుకైతే వెళ్తుందండి. మీ అందరి సపోర్ట్ అయితే ఉండాలి. మీ అందరి సపోర్ట్తో నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. చివరి వరకు కూడా మీ అందరి సపోర్ట్ ఉండాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, అల్లం ఈ బాగా ఫ్రై అయితే అయిపోయింది. ఇందులో కాస్త ఒక స్పూన్ చిల్లీ పౌడర్ అయితే నేను యాడ్ చేసేసాను. ఎందుకంటే చిల్లీ పౌడర్ కూడా పచ్చి స్మెల్ పోవాలి కదా, అందుకు కాస్త ఫ్రై అవ్వాలి. అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పీతలు నీట్గా క్లీన్ చేసి పసుపు, ఉప్పు, కారం అయితే పట్టించాంగా, ఆ పీతలు అయితే ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. పీతలు వేసుకున్న తర్వాత వాటికి కొంచెం కలియబెట్టేసి మూత పెట్టాలి. ఎందుకంటే అవి బాగా మగ్గాలి కదా, ఆవిరికి బాగా మగ్గుతాయి.
ఫ్రెండ్స్, పీతల కర్రీ అయితే ఎంతమందికి ఇష్టమో, మీకు కూడా వచ్చి ఉంటే కర్రీ వండడం. నాకైతే రాదు, నేను నేర్చుకొని ట్రై చేసి చాలాసార్లు అయితే నేర్చుకొని ట్రై చేశాను. చేసి బాగా వండడం అయితే నేను నేర్చుకున్నాను. ఇంకా ఎవరికైనా వండడం రాకపోతే సింపుల్గా అయితే చా ఎలా అయితే నేర్చుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. నాకు వచ్చే విధంగా నేనైతే వండాను. పీతలు అయితే ఇలా మగ్గాయి కదా, ఇప్పుడు వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. అది బాగా మగ్గిన తరువాత ఇలా కలిపెట్టుకొని అప్పుడు ఇందులోకి గింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు గింజర్ గార్లిక్ యాడ్ చేయడం ఏంటా అని అందరూ డౌట్గా చూడకండి. ఎందుకంటే గింజర్ గార్లిక్ ముందుగానే తాలింపుతో పాటు ఇందాక ఆనియన్ పేస్ట్తోనే అది అందరూ వేయించేస్తారు కదా, అలా వేయించేస్తే దాని ఫ్లేవర్ అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇలా మధ్యలో వేస్తే ఇది బాగా మగ్గిన తరువాత గింజర్ గార్లిక్ యాడ్ చేస్తే దాని ఫ్లేవర్ బాగుంటది, కర్రీ కూడా మంచి మసాలా స్మెల్ అయితే వస్తుందండి. చూసారా, పీతల కర్రీ అయితే గుమ్మగుమ్మలాడిపోతుంది అప్పుడే. ఇంకా కర్రీ రెడీ అవ్వక ముందే ఎలా ఉందంటే రెడీ అయిన తర్వాత ఇంకెంత బాగుంటుందో కర్రీ టేస్ట్ అయితే బాగుంటది కదండి. ఆనియన్ అదే గింజర్ గార్లిక్ యాడ్ చేసిన తరువాత బిర్యానీకైనా దేనికైనా మసాలా స్మెల్ అయితే అదిరిపోద్ది. పీతలు అయితే బాగా మగ్గాయండి. చూసారా, అందులోంచి లైట్గా వాటర్ వస్తుంది. కాకపోతే పీతలు తీయగా ఉంటాయి కదండి, అందుకనే చింతపండు అయితే తీసుకోవాలి. ప్రాన్స్ లాగే పీతలు కూడా. చింతపండు పులుపు అయితే యాడ్ చేసేసానండి. అది పులుపు మీకు ఎంత తింటారో దానికి సరిపడగానే పులుపు యాడ్ చేయండి. మాకైతే మేము పులుపు తక్కువగా యాడ్ చేస్తాము. నేను కర్రీకి సరిపడగా అయితే నేను యాడ్ చేశాను. మీరు కూడా టేస్ట్ చూస్తారుగా, చూసి అలా యాడ్ చేసుకోండి సరిపడగా. మరి ఎక్కువ పులుపు ఎక్కువైనా కూడా బాగోదండి. చూస్తూ పులుపు అయితే యాడ్ చేసుకోండి. ఇంకా కర్రీ అయితే చూసారా, ఆల్రెడీ అయిపోవచ్చింది, దగ్గరలోకి వచ్చింది పీతల పులుసు అయితే. అందులో కావలసిన సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేను ముందుగా సాల్ట్ యాడ్ చేశాను కదా, అందుకని నేను అందులో సరిపడగా ఒక స్పూనే ఒక స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశాను.
యాడ్ చేశాను కదా, ఇప్పుడు అది కాస్త ఉడకనివ్వాలి. ఇలా ఉడికేటప్పుడే అందులో కాస్త కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కర్రీ ఉడికిన వెంటనే లాస్ట్లో ఒక్క ఒక one and half one spoon సరిపడగా గరం మసాలా అయితే యాడ్ చేయాలండి. నేను ఎంటీఆర్ గరం మసాలా అయితే వాడతాను. మీరు కూడా ఏం గరం మసాలా వాడతారో అదైతే యాడ్ చేసుకోండి. నేనైతే ఎంటీఆర్ వాడతాను, అది బాగుంటది కదా మసాలా, అందుకని చెప్పేసి. ఇంకా కర్రీ అయితే ఉడికిపోతుందండి. స్మెల్ అయితే చాలా సూపర్గా ఉంది. పీతలు అయితే పీతల పులుసు అయితే అదిరిపోయినట్లుంది ఈరోజు. మా ఆయన గారికి చాలా ఇష్టం పీతల పులుసు అంటే అసలు. నేను అతని కోసమనే నేర్చుకున్నాను, నాకు రాకపోయినా కూడా. లేకపోతే అయిపోయిందండి, మీకు తెలుసు కదా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను ఏ కర్రీ ఉన్నా కూడా లాస్ట్లో కర్రీ లీవ్స్ అయితే యాడ్ చేస్తాను కదండి. కర్రీ లీవ్స్ యాడ్ చేసేసాను. మన కర్రీ అయితే అయిపోయింది. పక్కన అక్క అయితే కర్రీ టేస్ట్ చూడడానికి కూడా వచ్చింది స్మెల్కి. నేను కూడా కర్రీ టేస్ట్ అయితే చూసాను, అదిరిపోయిందండి. సింపుల్గా సూపర్గా క్రాబ్స్ కర్రీ అయితే ఇలా చేశానండి. ఇగోండి అక్క వచ్చింది టేస్ట్ చూడడానికి, సూపర్ అంటుంది కర్రీ అయితే. అక్క అయితే ఎప్పుడు తిందు కూడా, పీతలంటే ఇష్టం ఉండదంట. ఈ రోజు నా కర్రీ స్మెల్కి బయటికి గరం మసాలా స్మెల్ వెళ్తుందని చెప్పి వచ్చేసింది ఇంట్లోకి. చాలా బాగుంది. అక్క కూడా చాలా బాగా వండావు రాజీ అంది. సరేనండి, బాయ్ అండి. మన ఛానల్ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.